ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఈ రోజు గొప్ప రోజు కానుంది. మీరు మీ పనిలో గొప్ప విజయాన్ని పొందుతారు మరియు మీ స్వంత లక్ష్యాన్ని సాధించగలరు. మీ కెరీర్ ని మెరుగుపరచడంలో సహాయపడే కొత్త ఉత్తేజకరమైన పని కోసం మీరు కొత్త అవకాశాల్ని పొందవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి కూడా బలపడుతుంది మరియు మీరు మీ సంపదని పెంచుకోవచ్చు. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి మీకు మంచి ఎంపికలు ఉంటాయి మరియు మీరు మీ భాగస్వామితో కలిసి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఈ రోజు మీరు మీ ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. మీ ప్రేమ జీవితం కూడా ఈ రోజు చాలా శృంగారభరితంగా ఉంటుంది మరియు మీరు మీ భాగస్వామితో అనుకూలంగా ఉంటారు. మీ భాగస్వామితో మీ భవిష్యత్తు గురించి మాట్లాడే అవకాశం కూడా మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీరు మీ సంబంధాల్ని మరింత దృఢంగా మార్చుకోవడానికి కృషి చేయాలి. మీరు ఈ రోజు మానసికంగా తాజాగా మరియు ఉల్లాసంగా ఉంటారు. జీవితం మీకు ఆసక్తికరంగా అనిపిస్తుంది మరియు మీరు చాలా పనుల్లో పాల్గొంటారు. కొత్త ప్రాజెక్టులు, కీలక నిర్ణయాలు తీసుకోవడం, అమ్మకం, కొనుగోలు ఒప్పందాలు, కొత్త ప్రయాణాలు, ఆర్థిక పెట్టుబడులు, రుణ ఒప్పందాలు మొదలైన వాటికి సంబంధించి పనులు చేపట్టడానికి ఈ రోజు అనువైన రోజు. ఈ రోజు ప్రజలు మీ గుణాల కోసం మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఈ రోజు మీ అంతర్గత కళాత్మక వ్యక్తిత్వం బయటకు రావడానికి మరియు విజయం సాధించడానికి సూచన. ప్రేమ మరియు కుటుంబ జీవితానికి సంబంధించిన విషయాలు ఈ రోజు మీకు ఆహ్లాదకరంగా ఉంటాయి. మీ తమ్ముళ్లకు సహాయం చేయండి. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులను అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.